Sriman all info media ప్రేక్షకులందరికీ స్వాగతం.
టోర్నమెంట్ జరుగుతూ ఉంది. డాక్టర్ కోడెల శివప్రసాదరావు మెమోరియల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మన గ్రామంలో మొదటి బహుమతి స్పాన్సర్ చేసిన వారు గంగూరి రాధాకృష్ణ గారు. ఇటీవల డాక్టర్ గారు చనిపోయారు. వారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు 20,116, రెండో బహుమతి 15,116 శ్రీకృష్ణ విద్యా సంస్థల వారు, మూడో బహుమతి నందిగం అచ్చయ్య గారు. ఈ టోర్నమెంట్ చాలా అద్భుతంగా ఇప్పుడు దాకా జరిగి ఎటువంటి చిన్న కాంట్రవర్షన్ కూడా లేదు, చక్కగా జరిగింది. ఈ మధ్య కరోనా తర్వాత విద్యార్థులు అందరూ ఆన్లైన్ గేమ్స్ ఎక్కువైనాయి, ఆఫ్లైన్ గేమ్స్ చాలా తగ్గిపోయినాయి. ఇటువంటి కార్యక్రమాలు విద్యార్థుల యొక్క శారీరక ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయి. ఇట్లాగే అన్ని గ్రామాల్లో ఇటువంటి కార్యక్రమాలు కొనసాగించాలి. కొత్తపల్లి గ్రామంలో గత 30 సంవత్సరాల నుంచి ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అట్లాగే మునుముందు కూడా ఇటువంటి కంటిన్యూ చేస్తారు. ఈ కార్యక్రమానికి ఎంతోమంది దాతలు, గ్రామస్తులు, కమిటీ వారు, వాలంటీర్స్ అందరూ సహకరించారు. కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది.
ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ గెస్ట్గా వచ్చిన చదలవాడ ARAVINDA BABU గారికి మా కృతజ్ఞతలు. ఈ గత 20 రోజులుగా మేము ఈ టోర్నమెంట్ ఆడాము, అద్భుతంగా చేశాడు. కమిటీ వారు కానీ ఇక్కడ ఊరు ప్రజలు కానీ అద్భుతంగా సహకరించారు. ఇలాంటివి ఎన్నో ఇక్కడ నిర్వహిస్తారని మేము ఓడిపోయిన వాళ్ళు కూడా నెక్స్ట్ టైం వాళ్ళకు ఈసారి మేము గెలిచిన ప్రతిసారి ఒకళ్ళే గెలవరు, ఒక్కోసారి ఒక్కొక్కరు గెలుస్తారు. అలా అని ఇంకా ఓడిపోయిన వాళ్ళు కూడా నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you.
మన కొత్తపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి doctor Kodela Sivaprasada memorial trust Palnadu జిల్లా టెన్నిస్ బాల్ cricket టోర్నమెంట్కి ముగిసి ప్లేయర్స్ అందరూ ఆ ప్రైజ్ మనీ కోసం అట్టహాసంగా ఎదురు చూస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన నర్సరావుపేట mla గారు డాక్టర్ చదలవాడ ARAVINDA BABU గారు స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన పార్టీ ప్రెసిడెంట్ గంగూరి కోటేశ్వరరావు గారికి, మన మాజీ సర్పంచ్ గారు యామర్తి రామారావు గారికి, మన పాఠశాల మాజీ ప్రధానోపాధ్యాయులు కోమటినేని వెంకటేశ్వర మాస్టర్ గారికి, ఈ టోర్నమెంట్కి man of the series sponsor చేసినటువంటి పావులూరి అనిల్ కుమార్ గారికి, మిగతా గ్రామ పెద్దలకు, మన తోటి క్రీడాకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మేము 2007 నుంచే ఈ కొత్తపల్లి గ్రామంలో cricket టోర్నమెంట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. సరే, పార్టీలకు అతీతంగా కొత్తపల్లి అంటేనే సామరస్యపూర్వకంగా వాతావరణం ఉంటుంది. అందరూ ఇవాళ ఎవరు పెట్టినా కానీ అందరూ ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా అందరూ బాగా మంచిగా గ్యాదర్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
వెంకట్రావు గారు మంచి సందేశం చాలా చక్కగా చెప్పారు. నెక్స్ట్, ఎవరైతే టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారో ఇక్కడే కాదు అన్ని ఊర్లలో వాళ్ళ నాయకత్వ లక్షణాలు వచ్చి భవిష్యత్తులో వాళ్ళే రాజకీయ నాయకులు అవుతున్నారు. అందుకని ఇక్కడ నుంచి కొత్త కొత్త రాజకీయ నాయకులు పుట్టుకొచ్చే అవకాశం ఉంది. ఫస్ట్ లీడర్షిప్ క్వాలిటీస్ ఇక్కడ నుంచి డెవలప్ అవుతాయి అందరిలో. ఓకే, నెక్స్ట్ బాబాయ్ మన మాజీ సర్పంచ్ గారు రామారావు గారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన కొత్తపల్లి ప్రజలు, పక్కన ఊరి నుంచి వచ్చిన వారందరికీ నా నమస్కారం తెలుపుకుంటున్నాను. మన నర్సాపేట నియోజకవర్గ MLA గారు డాక్టర్ చదలవాడ ARAVINda BABU గారు మరి ఇక్కడ వచ్చినందుకు ఆయనకి స్వాగతం, సుస్వాగతం. అలాగే గత 20 రోజుల నుంచి మన ఊర్లో మంచి స్పోర్ట్స్గా cricket టోర్నమెంట్ జరుగుతూ మంచి వాతావరణంగా ప్రజలకి ఎంతో ఆహ్లాదకరంగా జరుపుకుంటూ మంచిగా మంచి వాతావరణంగా అందరికీ ఎలాంటి విభేదాలు లేకుండా మంచిగా జరిగినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక్కడికి వచ్చి అందరూ సంతోషంగా వచ్చి ఆటల్లో పాల్గొని మంచిగా జరిగినందుకు సంతోషం తెలుసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ARAVINDA BABU గారిని ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
చిన్న డిస్ప్యూట్ వచ్చినా కూడా మన పెద్దలు గ్రామస్తులు చాలామంది ఉన్నారు, బాగా సహకరించారు. ఎప్పుడు మన గ్రామంలో ఏది జరిగినా కూడా ఎటువంటి చిన్న తగాదాలు కూడా లేకుండా ఇన్ని సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో మనం టోర్నమెంట్లు కండక్ట్ చేస్తూనే ఉన్నాం. ఎప్పుడు చిన్న తగాదా కూడా లేకుండా. దీనికి కారణం గ్రామస్తులు, మన మెంటాలిటీ, వచ్చిన ప్లేయర్స్ యొక్క సహకారం, అందరి సహకారం ఉంది. నెక్స్ట్ మాస్టర్ అండి, రెండు మాటలు. ఓకే సార్ గారు రిటైర్ అవ్వదానికి నాకు జాబ్ రాలేదు. నాకు జాబ్ వచ్చి 18 ఏళ్ళు అయింది. సార్ అలాగే ఉన్నారు, అంతే యాక్టివ్గా అంతే స్పోర్టివ్గా ఉన్నారు. మాస్టర్ మాకు ఎంతో స్ఫూర్తి చిన్నప్పటి నుంచి. మంచి ఆరోగ్యవంతులు, మంచి అలవాట్లు నేర్చుకోండి అయ్యా మీరు కూడా. సారు వయసులో ఉన్నప్పుడు గేమ్స్ బాగా ఆడేవాళ్ళు, బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోబట్టి సార్ 85 ఇయర్స్ దాదాపుగా ఉన్నాయి, అంత ఆరోగ్యంగా ఉన్నారు. కారణం బ్యాడ్ హ్యాబిట్స్. జోలి పోమాకండి, బాగా శారీరక ఎక్సర్సైజ్ చేయండి, దానివల్ల ఆరోగ్యంగా ఉంటారు. సార్ గారి సందేశం అదే. అది అది సార్ని చూస్తేనే మోటివేషన్ వచ్చింది మనకి, మాట్లాడాల్సిన అవసరంలా. సార్ గారి బాడీ లాంగ్వేజే మాట్లాడుతుంది. దాని నుంచి మనం గ్రహించాల్సిన విషయం అది. ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యమైన అలవాట్లు చేసుకోవాలి. ఓకే సార్, బుల్లబ్బాయి అని.
బుల్లబ్బాయి గారు వాళ్ళ కుమారుడు ప్రేమ్ కుమారు, వీళ్ళు ఈ టోర్నమెంట్ మొత్తానికి మొదటి నుంచి కూడా man of the matches plus man of the series కూడా, మ్యాన్ ఆఫ్ the matches అన్నీ స్పాన్సర్ చేశారు ఉస్తేలా బుల్లబ్బాయి గారు, వాళ్ళ కుమారుడు ప్రేమ్ కుమార్ గారు. తర్వాత water purifier man of the series Vinil గారు రెండు మాటలు. తర్వాత మన ప్రీతమ నాయకులు గౌరవనీయులు పూజ్యులు నరసరావుపేట నియోజకవర్గ MLA గారు అయినటువంటి శ్రీ ARAVINda BABU గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం సార్.
కొత్తపల్లి గ్రామ ఉమ్మడి కుటుంబ నాయకులకు, గ్రామ ప్రజలకు, అదేవిధంగా క్రీడాకారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి క్రీడా స్ఫూర్తిని పెంపొందించడానికి ప్రతి వ్యక్తిలో కూడా బాగా చదువుకుంటూ ఆటలాడుతూ మానసిక ధైర్యాన్ని పెంచుకోవడానికి క్రీడలు ఎంతో ఉపయోగపడతాయి. మరి ఇటువంటి కార్యక్రమంలో ఈ క్రీడల్ని, ఈ cricket టోర్నమెంట్ని ఎక్కడ చూసినా cricket టోర్నమెంట్ని కండక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ప్రాచుర్యం పొందిన ఏదైనా ఆట ఉందంటే అది cricket. మరి ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా పిల్లలు పొద్దున్న లేస్తే బ్యాట్ పట్టుకుంటారు, బాల్ తీసుకుంటారు. ఏ అవునా కదా? నేను నర్సాపేట ఎక్కడికి వెళ్ళినా పిల్లలు ఎమ్మటి పడుతున్నారు, బ్యాట్ ఇప్పించండి, బాల్ ఇప్పించండి అని. Cricket bat, cricket ball. నేనైతే ఎక్కువగా షటిల్ నేర్చుకోమని చెబుతాను, ఎందుకంటే cricket ఎల్లకాలం ఆడలేం కదా. cricket ఒక టీనేజ్ వాటికి ఆడగలం, 25 years 30 దగ్గర. ఇంకా తర్వాత రెగ్యులర్గా ఆడాలంటే షటిల్ ఒకటి బాగా నేర్చుకుంటే మంచిది. ఈ టోర్నమెంట్ ఎంతో చక్కగా కండక్ట్ చేశారు. ముఖ్యంగా మన డాక్టర్ గారు వాళ్ళు ఫస్ట్ ప్రైజు, అదేవిధంగా కోలి బ్రహ్మయ్య గారు, మరి వాటర్ ప్యూరిఫైయర్ వాళ్ళందరూ కూడా ఈ టోర్నమెంట్కి ప్రైజులు ఇవ్వడం జరిగింది. కొత్తపల్లి గ్రామం అనేది ఎప్పుడు కూడా కొత్త కొత్త నైపుణ్యాన్ని నేర్పిస్తూ ఉంటారు. చక్కగా ఆటలు ఆడించడం కానీ, రాజకీయంగా అందరూ కూడా కలిసిమెలిసి ఉంటాం కానీ, నేను ఒక్కటే కోరేది పార్టీ నాయకులందరినీ కూడా, ఏ పార్టీ అయినా కానీ గ్రామాల్లో పిల్లలందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. ఒక యువజన సమాఖ్య ఏర్పాటు చేసుకుని అందరూ కూడా స్పోర్ట్స్ కానీ, ఫైన్ ఆర్ట్స్ కానీ, కల్చరల్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటే గ్రామాల్లో గొడవలు లేకుండా ఉండాలి. ఎందుకంటే ఇంత సైన్స్ పెరిగింది, టెక్నాలజీ పెరిగింది, ఇన్ని పెరిగి మన చంద్రమండలం వెళ్ళి వెనక్కి వస్తున్నప్పుడు రాజకీయంగా మనం అందరం కూడా ఒకరి మీద ఒకరు పోటీ పడటం అనేది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్లు చేసుకోవాలి. కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి మనం ముందుకు రావాలి. ఆ విధంగా ఉన్నప్పుడు ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందుద్ది. గ్రామాల్లో ఉన్న యువకులు కూడా అన్నిట్లో కూడా ముందంజలో ఉంటారు, క్రీడల్లో కానీ, చదువులో కానీ. మరి ఇటువంటి కార్యక్రమాన్ని ఇది గొప్పగా ఏర్పాటు చేసిన కొత్తపల్లి గ్రామ నాయకులకి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి క్రీడా స్ఫూర్తిని పెంపొందిస్తూ మరి ఫస్ట్ ప్రైజ్ కొట్టిన మన రెడ్డిపాలెం గ్రామ క్రీడాకారులకి, అదేవిధంగా సెకండ్ ప్రైజ్ కొత్తపల్లి గ్రామానికి రావడం జరిగింది. థర్డ్ ప్రైజ్ ఎవరికి వచ్చిందండి?
Narasaraopet third prize. అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఆడారు. ముందు మనస్ఫూర్తిగా ఈ ప్రైజులు తీసుకోవాలి. చక్కగా టోర్నమెంట్ కండక్ట్ చేశారు, మాకు ఎక్కడ కూడా అన్యాయం జరగలేదనే ఆలోచన మీకు ఉంటే చాలు. ఆ విధంగా ఉన్నప్పుడు ఏదైనా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ టోర్నమెంట్ కండక్ట్ చేసినప్పుడు మళ్ళీ రావడానికి ఉత్సాహంగా ఉంటుంది. చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా జరుగుంటే మాత్రం మీరు మనసులో పెట్టుకోవద్దు. ఎందుకంటే ఏదైనా ఉంటే చెప్పండి, నెక్స్ట్ టైంకి మళ్ళీ వాళ్ళు కరెక్ట్ చేసుకుంటారు, మీకు ఇబ్బంది లేకుండా చేసి పెడతారు. ఒక్కోసారి తెలియకుండా అవుట్ ఎయిర్ని లైన్ టచ్ అయిందనో లేకపోతే బాల్ పట్టుకొని మిస్ అవ్వటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి ఎక్కడైనా స్పోర్ట్స్ అంటే, కబడ్డీలో కానీ మరి ఎక్కువ టోర్నమెంట్ cricket టోర్నమెంట్లో ఎక్కువగా పిట్ ఫాల్స్ ఎక్కువ ఉంటాయి. అందువల్ల అందరూ ఉత్సాహంగా వచ్చారు. మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ కొత్తపల్లి గ్రామ నాయకులందరూ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
mla గారు చాలా చక్కని సందేశాన్ని ఇచ్చారు. ఇది అందరికీ ఎంతో స్ఫూర్తిదాయకం. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మొదటి ప్రైజ్ విన్నర్స్ రెడ్డిపాలెం వారు, టీం వారు అందరూ రండి. అందరూ వచ్చేలా ఒక గ్రూప్ ఫోటో.